Bigg Boss Telugu reality షోతో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో ఈ కన్నడ బ్యూటీ కూడా ఒకరు. 8వ సీజన్లో మెయిన్ కంటెస్టెంట్గా అడుగుపెట్టిన ఈ ముద్దుగుమ్మ తన అందంతో అందరి దృష్టిని ఆకర్షించింది. అలాగే తన ఆట, మాట తీరుతో బుల్లితెర ఆడియన్స్కు బాగా చేరువైంది. బిగ్ బాస్ 8వ సీజన్లో కన్నడ నటుల హవానే నడిచింది. కన్నడ సీరియల్ నటుడు నిఖిల్ ఏకంగా బిగ్ బాస్ టైటిల్ను సొంతం చేసుకున్నాడు. అలాగే గౌతమ్ రన్నరప్గా నిలిచారు. బిగ్ బాస్ 8వ సీజన్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో యష్మి కూడా ఒకరు. హౌస్లో ఉన్నన్ని రోజులు ఆకట్టుకున్న ఈ బ్యూటీ సుమారు 12 వారాల పాటు బిగ్ బాస్ హౌస్లో సందడి చేసింది. అంతేకాదు, ఈ సీజన్లో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకున్న కంటెస్టెంట్లో ఈవిడ కూడా ఒకరు. యష్మి వారానికి సుమారు 2.5 లక్షల వరకు పారితోషికం అందుకుందని తెలుస్తోంది. ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం టీవీ షోస్, సీరియల్స్తో బిజీ బిజీగా గడుపుతోంది. అలాగే సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉంటోంది. ఇదిలా ఉంటే యష్మికి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఆ వీడియోలో యష్మి పెళ్లి కూతురులా ముస్తాబైంది. ముఖానికి పసుపు రాసుకుని మంగళ స్నానం చేస్తూ కనిపించి షాకిచ్చింది. దీంతో నెటిజన్లు అదేంటి, యష్మి ఇంత సడెన్గా పెళ్లి చూసుకుంటోంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఇది రియల్ పెళ్లి కాదని రీల్ పెళ్లి అని తెలుస్తోంది. ఏదో సీరియల్లోని సీన్ కోసం ఇలా చేస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో రియల్ పెళ్లి అనుకున్న నెటిజన్లు అసలు విషయానికి తెలుసుకుని షాక్ అవుతున్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. 2017లో విద్యా వినాయక అనే సీరియల్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చింది యష్మి. తన నటనతో తెలుగు ప్రేక్షకులను మెప్పించింది. ఆ తర్వాత వరుసగా సీరియల్స్లో నటిస్తూ ఇక్కడి ఆడియన్స్కు బాగా చేరువైంది. నాగభైరవి, స్వాతి చినుకులు, త్రినయని, కృష్ణ ముకుంద మురారి తదితర సీరియల్స్ యష్మికి మంచి గుర్తింపు తీసుకొచ్చాయి.